లింగాలగన్పూర్ గ్రామము కేమిడి సుజాత. పర్వతాలు కూకట్ల పర్వతాలు. జీడికల్ గ్రామము జీడికల్ గ్రామము నెల్లుట్ల నరహరి. ఇంకొకటి
అరవై ఎనిమిది పద్నాలుగు అరవై రెండు వేలు.
అంబాల రాజు. నెల్లుట్ల గ్రామము పర్వీన్ సుల్తానా.
మార్చి వచ్చింది.
పర్వీన్ సుల్తానా.
ఓకే.
కొయ్యాడ కలమ్మ. పేరబోయిన మానస.
దేనికి
పేరబోయిన మానస.
ఎంత ఖర్చు?
రాజేశ్వరి. ఎండ్ర రాజేశ్వరి. సందెన మహేందర్. తదుపరి నవాబ్పేట గ్రామము పగిడిపల్లి ఉమా. గ్రామము పగిడిపల్లి శ్రీనివాస్. పగిడిపల్లి శ్రీనివాస్. తదుపరి కిష్టగూడెం గ్రామము దారావత్ శంకర్. కిష్టగూడెం గ్రామము ఎల్లబోయిన రవి. తదుపరి మాణిక్యపురం గ్రామము నల్లగొండ మాధవి విజ్ఞ మాధవి వాగ్య. తదుపరి గుమ్మడివెల్లి గ్రామము గుమ్మడివెల్లి గ్రామము వర్రె ఐలయ్య. గుమ్మడివెల్లి గ్రామము దండిగ మహేశ్వరి.
నీ పేరే? మహేశ్వరి. మహేశ్వరి.
గుమ్మడివెల్లి గ్రామము పాష.
నీ పేరే?
తదుపరి ఎనభై గ్రామం అండి పొన్నం పరమేశ్వర్. తదుపరి వడిచెర్ల గ్రామము తేలు రమ. వడిచెర్ల గ్రామము తేలు రమ. అలి కళ్యాణి వనపర్తి గ్రామము. వేలేరు గ్రామము ఇట్టబోయిన నవీన్. ఇట్టబోయిన నవీన్. వేలేరు గ్రామము బైరి రమేష్. తదుపరి టీచర్ల గ్రామము మేకల నిర్మల.
ఏలూరి మహిపాల్ గ్రామము మామిడాల యాదయ్య. వేలేరు మండలం షోడశపల్లి గ్రామము కొట్టె సమ్మయ్య. మల్లికుదుర్ల షాపెల్లి గ్రామము కూరపాటి సంపత్. కూరపాటి సంపత్. తదుపరి రఘునాథ్పల్లి మండలం అండి. తదుపరి రఘునాథ్పల్లి మండలం అండి. అంబాల యాకయ్య. అంబాల యాకయ్య.
ఎడ్ల సరస్వతి, ఎడ్ల సరస్వతి,
తిరుమల రెడ్డి అగస్టిన్ రెడ్డి.
అంబాల యాకే,
తిరుమల రెడ్డి అగస్టిన్ రెడ్డి.
ఫ్యామిలీ
రామగిరి మహేందర్. గ్రామస్తులు రావాలి. చాతరబోయిన మౌనిక. కుర్చపల్లి గ్రామము చాతరబోయిన ఉపేంద్ర. కుర్చపల్లి గ్రామము నక్క రాములు. కుర్చపల్లి గ్రామము తొట్టి రేవతి.
రేవతి,
కుర్చపల్లి గ్రామము తోకల వెంకటయ్య.
లక్ష అరవై వేలు.
కుర్చపల్లి గ్రామము వేల్పుల రాధిక.
అమ్మ వెంకటయ్య, తోకల వెంకటయ్య
వేల్పుల రాధిక కుర్చపల్లి గ్రామము. తదుపరి మేకట మేకలగట్టు గ్రామము. మేకలగట్టు గ్రామము వల్పుల అక్షయ. మేకలగట్టు కుమ్మరకుంట్ల లక్ష్మి. నిడిగొండ గ్రామము కుమ్మరకుంట్ల లక్ష్మి. వేణు. ఎర్ర గబ్బేట గ్రామము నామాల అఖిల.
దగ్గర
నామాల అఖిల గబ్బేట గ్రామము.
నామాల
గబ్బేట గ్రామము కొండబోయిన శిరీష.
శిరీష
మంగళబండ తండ గ్రామము గుగులోతు శ్రీనివాస్. రామన్నగూడెం గ్రామము కోటిరెడ్డి సత్తమ్మ.
రామన్నగూడెం గ్రామము కోటిరెడ్డి వెంకటరామరెడ్డి. తదుపరి గోవర్ధనగిరి గ్రామము ముసిపట్ల రాజు, గోవర్ధనగిరి ముసిపట్ల రాజు. తదుపరి అశ్వరావుపల్లి గ్రామం అండి ఇస్కిల్ల స్వామి. తదుపరి వెల్ది గ్రామము జక్కుల లక్ష్మి. ఫత్తేషాపూర్ గ్రామము మోరె మోహన్ రావు. తదుపరి రామనాయన బంగ్లా గ్రామము మేరు మంజుల, మేరు మంజుల రామనాయన బంగ్లా.
లక్ష డెబ్బై ఐదు వేలు.
తదుపరి అశ్వరావుపల్లి గ్రామము ఇస్కిల్ల ఐలయ్య, అశ్వరావుపల్లి గ్రామము ఇస్కిల్ల ఐలయ్య.
లక్ష డెబ్బై ఐదు వేలు.
తదుపరి కంచనపల్లి గ్రామం అండి, కంచనపల్లి గ్రామస్తులు రావాలి. కేమిడి మమత, కేమిడి మమత కంచనపల్లి. పనికర రాజు కంచనపల్లి,
ఏమిటి మమత
పనికర రాజు.
పట్టుకోయా
ఆరు చెక్కులు ఉన్నాయి సార్ వాళ్ళు. పనికర రాజు కంచనపల్లి. గాలి విమల రాణి కంచనపల్లి. ఎల్లబోయిన మధు కంచనపల్లి. తదుపరి బాంజీపేట గ్రామం అండి, బాంజీపేట గ్రామము చాట్ల యాదలక్ష్మి బాంజీపేట గ్రామము. బాంజీపేట గ్రామము పల్లపు మైసయ్య. గోవర్ధనగిరి గ్రామము పిట్టల లక్ష్మయ్య. తదుపరి ధర్మసాగర్ మండలం అండి, తదుపరి ధర్మసాగర్ మండలం. మిగతా వాళ్ళు జరగాలండి ప్లీజ్, దయచేసి ఏమనుకోవద్దు ప్లీజ్, దయచేసి జరగాలి. గ్రామము తొట్టె రాజమ్మ. జానకిపురం గ్రామము ధర్మము వసుకుల దీప్తి. గ్రామము పెనుకుల శివ. గ్రామము పురమాని రాణి రామన్నగూడెం గ్రామం.
తదుపరి ఉనికిచెర్ల అండి, ఉనికిచెర్ల గ్రామస్తులు రావాలి. ఊడెపు రాజు, ఉనికిచెర్ల ఊడెపు రాజు, ఉనికిచెర్ల జక్కుల ఎల్లయ్య.
ఎల్లయ్య
తదుపరి రాంపూర్ గ్రామము గాదెపాక లక్ష్మి. తదుపరి ధర్మసాగర్ గ్రామం అండి, కొదిరిపాక సౌజన్య లక్ష్మి. ధర్మసాగర్ గ్రామము రావాలి, కొదిరిపాక సౌజన్య లక్ష్మి. తదుపరి మహమ్మద్ ఆరిఫా, ధర్మసాగర్ గ్రామము మొహమ్మద్ ఆరిఫా. పెద్ద చెక్. ధర్మసాగర్ గ్రామము తోగల లోకేందర్, తోగల లోకేందర్ ధర్మసాగర్ గ్రామము. తదుపరి క్యాతంపల్లి గ్రామము మొగిలిచెర్ల రాజు, మొగిలిచెర్ల రాజు క్యాతంపల్లి గ్రామస్తులు రావాలి. జున్నుతుల మల్లారెడ్డి, జున్నుతుల మల్లారెడ్డి క్యాతంపల్లి గ్రామము. ఉస్తెం సరిత, ఉస్తెం సరిత క్యాతంపల్లి గ్రామము జక్కుల రాంప్రసాద్. తదుపరి మల్లకపల్లి గ్రామం అండి, మల్లకపల్లి గ్రామస్తులు రావాలి. నారబోయిన రమ, మల్లకపల్లి గ్రామము నారబోయిన రమ. మల్లకపల్లి గ్రామము తాటికాయల వంశీ. మల్లకపల్లి గ్రామము భీమిరెడ్డి శ్రీనివాసరెడ్డి. తదుపరి ధర్మాపురం గ్రామం అండి, కొయ్యాడ సురేష్. ధర్మాపురం గ్రామము కొయ్యాడ సురేష్. తదుపరి తాటికాయల గ్రామం అండి, పెసరు రవలి, పెసరు రవలి తాటికాయల గ్రామము. తాటికాయల గ్రామము మామిడాల శ్రవణ్ కుమార్. తాటికాయల గ్రామము వల్లాల వసంత. తాటికాయల గ్రామము నీల కావ్య. ధర్మసాగర్ మండలం అయిపోయిందండి. తదుపరి జఫర్గఢ్ మండలం. ధర్మసాగర్లో జరగాలంటే ఏమనుకోవద్దు. తదుపరి జఫర్గఢ్ మండలం జఫర్గఢ్ గ్రామం మొహమ్మద్ జరీనా బేగం. హిమ్మత్ నగర్ గ్రామము నీరేడి లక్ష్మీ నర్సు, నీరేడి లక్ష్మీ నర్సు. హిమ్మత్ నగర్ గ్రామము నీరటి నాగేష్. హిమ్మత్ నగర్ గ్రామము చెంచు ప్రవీణ్. తదుపరి తిమ్మంపేట గ్రామం అండి, రంగు సాయిలు, రంగు సాయిలు.
లక్ష
తదుపరి జఫర్గఢ్ గ్రామము ఐషా బేగం మహమ్మద్, మొహమ్మద్ ఐషా బేగం జఫర్గఢ్. దుద్దుల సుధాకర్ జఫర్గఢ్, దుద్దుల సుధాకర్. తదుపరి ఓబులాపూర్ గ్రామం అండి, దొమ్మటి శ్రీనివాస్,
ఆగు శ్రీనివాస్ ఆగు.
దొమ్మటి శ్రీనివాస్ ఓబులాపూర్ గ్రామము. తిమ్మాపూర్ గ్రామము ముసుగు సోమిరెడ్డి, ముసుగు సోమిరెడ్డి తిమ్మాపూర్ గ్రామము. ఉప్పుగల్ గ్రామం అండి. తదుపరి బైరు మాధవి, ఉప్పుగల్ గ్రామస్తులు రావాలి. బైరు మాధవి, బైరు మాధవి ఉప్పుగల్. గుల్లా కనకలక్ష్మి ఉప్పుగల్, గుల్లా కనకలక్ష్మి. గడ్డి ఎల్లయ్య ఉప్పుగల్, గడ్డి ఎల్లయ్య ఉప్పుగల్. తదుపరి తీగారం గ్రామం అండి, తీగారం గ్రామస్తులు రావాలి. గోనె ప్రణతి తీగారం. పెండ్లి సతీష్ తీగారం. యార యాదయ్య తీగారం. తదుపరి కూనూరు గ్రామం అండి, కూనూరు గ్రామము ముక్కెర అశోక్, కూనూరు గ్రామము ముక్కెర అశోక్. వచ్చారా కూనూరు గ్రామం? తదుపరి వడ్డెగూడెం గ్రామము బొజ్జు సోమయ్య, వడ్డెగూడెం బొజ్జు సోమయ్య. సూరారం గ్రామము మడిగ మహిపాల్, సూరారం గ్రామము మడిగ మహిపాల్. కోనాయచలం గ్రామము పొన్నాల ఎల్లమ్మ, పొన్నాల ఎల్లమ్మ కోనాయచలం. హనుమంతండ గ్రామము మాలోత్ మౌనిక. టీవీ తండ గ్రామము భూక్య సుధాకర్.
ఆగు, అది అయిపోయి ఆగు, కనబడతలేదు అన్న. ఆయన ఫోన్
పెద్ద చెక్కు. టీవీ తండ గ్రామము, రేగడి తండ గ్రామము బదావత్ పద్మ.
ఎవరికైనా డబ్బులు ఇచ్చావా? రెండు లక్షల నలభై వేలు ప్రభుత్వం డైరెక్ట్ తిరిగి వస్తుంది. ఎవరికి మధ్యాహ్నం డబ్బులు అయితే ఇవ్వలేదు. అవునా?
రేగడి తండ గ్రామము బదావత్ పద్మ. ఏబి తండ గ్రామము లగావత్ దేవేందర్, లగావత్ దేవేందర్.
లక్ష ఇరవై నాలుగు వేలు.
తదుపరి తమ్మడిపల్లి జి గ్రామము అన్నెపు నరసమ్మ. తదుపరి తమ్మడిపల్లి ఐ గ్రామము చిక్కుడు శ్రావణి, అడప సునీత. చిక్కుడు శ్రావణి మరియు అడప సునీత. తదుపరి రఘునాథ్పల్లి గ్రామము బొమ్మినేని జయపాల్ రెడ్డి. తదుపరి ఐనవోలు మండలం వెంకటాపూర్ గ్రామం అండి. వెంకటాపూర్ గ్రామం నుంచి పేరువారి శంకరయ్య రెండు చెక్కులు, పేరువారి శంకరయ్య రెండు చెక్కులు. వెంకటాపూర్ గ్రామము సిలివేరి కుమార్, సిలివేరి కుమార్. వెంకటాపూర్ గ్రామము ముక్కముల తిరుమల. తదుపరి గర్మిల్లపల్లి గ్రామం అండి. గర్మిల్లపల్లి గ్రామస్తులు రావాలి. పిడుగు శ్రావ్య. గర్మిల్లపల్లి గ్రామము బీరం దేవేంద్ర. తదుపరి చిల్పూర్ మండలం అండి. జఫర్గఢ్ మండలం వాళ్ళ నాయకులు కొద్దిగా జరగాలి, ఏమనుకోవద్దు. తదుపరి చిల్పూర్ మండలం లింగయ్య. చిన్నపెండ్యాల గ్రామము గడ్డ మీది లడియా లదియా. రాజవరం గ్రామము బదావత్ పావని.
నువ్వేంది ఓ ఎల్లన్నా
రాజవరం గ్రామము మానేపల్లి లలితాదేవి.
ఆగా నాకు అక్క
పావన్
రాజవరం గ్రామము గుగులోత్ స్వాతి, గుగులోత్ స్వాతి రాజవరం గ్రామము. రాజవరం గ్రామము జాటోత్ సుమన్.
జరగండి, తీసుకున్నాడు జరగండి.
రాజవరం గ్రామము బానోతు వెంకట్రామ్.
వెంకట్రావు
మల్కాపూర్ గ్రామము ఎలిశాల ఆనందం, ఎలిశాల ఆనందం మల్కాపూర్. మల్కాపూర్ గ్రామము కలుకొల్ల సోమవ్వ, కలుకొల్ల సోమవ్వ. మల్కాపూర్ గ్రామము బత్తిని సుభాష్, బత్తిని సుభాష్.
ఆయనకి ఏం తెలుసు అంటారు.
మల్కాపూర్ గ్రామము ఊరడి నవీన్. చిల్పూర్ గ్రామం అండి. తర్వాత చిల్పూర్ గ్రామము దామెర వెంకటయ్య, దామెర వెంకటయ్య చిల్పూర్. గొల్లెన రజిత చిల్పూర్, గొల్లెన రజిత చిల్పూర్. తదుపరి ఫత్తేపూర్ గ్రామస్తులండి. ఫత్తేపూర్ గ్రామస్తులు రావాలి. గుగులోత్ కౌసల్య. గార్లగడ్డ గ్రామం అండి. లావుడియా రుక్కమ్మ. గార్లగడ్డ గ్రామము గుగులోత్ బిక్యా. తదుపరి సీతియా తండ గ్రామస్తులు రావాలి. సీతియా తండ గ్రామము మాలోత్ రవి. సీతియా తండ గ్రామము మాలోత్ రవి. సీతియా తండ గ్రామము భూక్య మంగమ్మ, భూక్య మంగమ్మ సీతియా తండ. తదుపరి దేశాయి తండ గ్రామస్తులు రావాలి.
ముఖ్య మంగమ్మ, మంగమ్మ, ముఖ్య మంగమ్మ, యాదగిరి సీత్యతండ, సీత్యతండ.
తదుపరి దేశాయి తండ గ్రామస్తులు భూక్య రాజు. గార్లగడ్డ ఫతేపూర్ జరగాలండి, ఏమనుకోవద్దు. దేశాయి తండ గ్రామము భూక్య తిరుపతి, భూక్య తిరుపతి దేశాయి తండ గ్రామం. తదుపరి లింగంపల్లి గ్రామము గొడుగు కుమారస్వామి, లింగంపల్లి గొడుగు కుమారస్వామి వచ్చారా? నష్కల్ గ్రామము పాశం సురేష్.
శ్రీపత్పల్లి గ్రామం అండి. తదుపరి శ్రీపత్పల్లి గ్రామస్తులు రావాలి. ఇచ్చగుండ్ల నరేష్, ఇచ్చంతుల.
చెక్ పెట్టినా
శ్రీపత్పల్లి గ్రామము చిన్న పోషయ్య, కారుము చిన్న పోషయ్య. తదుపరి పల్లగుట్ట గ్రామం అండి, కుంచెల సాంబరాజు. తదుపరి కృష్ణాజిగూడెం గ్రామం అండి, కృష్ణాజిగూడెం గ్రామస్తులు రావాలి. కృష్ణాజిగూడెం గ్రామము సాదం లింగయ్య. కృష్ణాజిగూడెం గ్రామము సాదం బక్కగట్టయ్య. కృష్ణాజిగూడెం గ్రామము మారపాక ఎలీషా. చిల్పూర్ మండలం నాయకులు జరగాలంటే ఏమనుకోవద్దు, చిల్పూర్ మండలం ముగిసింది. తదుపరి గన్పూర్ మండలం, చిల్పూర్ మండలం నాయకులు పక్కకు జరగాలి.
ఓకే.
తదుపరి గన్పూర్ మండలం అండి. తదుపరి గన్పూర్ మండలము గన్పూర్ గ్రామము కడమంచి వెంకటేశం. గన్పూర్ గ్రామము కడమంచి వెంకటేశం వచ్చిల్లా? గన్పూర్ గ్రామము మునిగల సమ్మయ్య. గన్పూర్ గ్రామము గట్టు జయమ్మ, గట్టు జయమ్మ. గన్పూర్ గ్రామము నమిలిగొండ గ్రామం అండి, మోటం రజిత. నమిలిగొండ మోటం రజిత. నమిలిగొండ గ్రామస్తులు రాలేదా? తాటికొండ రవికృష్ణ, తాటికొండ రవికృష్ణ గన్పూర్ గ్రామము. తదుపరి శివునిపల్లి గ్రామస్తులు రావాలండి. శివునిపల్లి గ్రామము పిట్టల మహేందర్. శివునిపల్లి గ్రామము పిట్టల మహేందర్. రెండు చెక్కులు. శివునిపల్లి గ్రామము బూర్ల ఉపేంద్ర, బూర్ల ఉపేంద్ర శివునిపల్లి.
రెండు మీ
చాగల్ గ్రామము ఆకుల రాధిక, ఆకుల రాధిక చాగల్.
చాగల్ ఆకుల రాధిక. కొత్తపల్లి గ్రామము మొహమ్మద్ రషీద్.
పోతాం పోతాం పోతాం.
మొహమ్మద్ రషీద్ కొత్తపల్లి. పల్లెపాటి సోమిరెడ్డి కొత్తపల్లి. పల్లెపాటి సోమిరెడ్డి రెండు చెక్కులండి. One twenty nine forty. తదుపరి రాఘవాపూర్ గ్రామము రసికర్ల రాజు, రాఘవాపూర్ గ్రామము. తాటికొండ గ్రామము మంజుల బేతి మంజుల. తాటికొండ గ్రామము బేతి మంజుల. తాటికొండ గ్రామము గద్దె మహేష్. తాటికొండ గ్రామము రేష్మ. రేష్మ తాటికొండ గ్రామము రేష్మ. నమి ఇప్పగూడెం గ్రామం అండి సట్ల భానుప్రకాష్. ఇప్పగూడెం గ్రామము సింగాపురం ఐలయ్య. ఇప్పగూడెం గ్రామము కుంటా మల్లేశం. కుంటా మల్లేశం ఇప్పగూడెం గ్రామము. ఇప్పగూడెం గ్రామము బైకాని సోమమల్లు. తదుపరి తానేదేవరపల్లి తాందేరపల్లి గ్రామము అలుగోజు రవి. అలుగోజు రవి. తదుపరి మీదికొండ గ్రామము పొన్నం నిర్మల. మీదికొండ గ్రామము పొన్నం నిర్మల. మీదికొండ. పాం గల్లా శ్రీనివాస్. రంగారాయగూడెం గ్రామము మారబోయిన సుగుణ. మారబోయిన సుగుణ రంగరాయగూడెం. జఫర్గఢ్ మండలము సాగరం గ్రామము ఒక ఎల్ఓసి అండి ఐదు లక్షల రూప ఆరు లక్షల రూపాయలు మాస్టర్ శివరాత్రి నాని. లింగాలఘన్పూర్ పే నవాపేట గ్రామము మోతే వెంకట ఉపేందర్ రెడ్డి. లింగ.